బేసిక్ ప్రైస్ పై పన్నెండు శాతం చొప్పున ఇచ్చేందుకు అంగీకరించారు. అయితే దానిని క్రమేపీ ఇరవై శాతానికి వైసీపీ గనులందరూ పెంచేశారని సిట్ నివేదికలో పేర్కొంది. ఈ నేపథ్యంలో వైసీపీ నేతలు మరీ దిగజారిపోయి ఒక్కో మద్యం కేసుపై ఆరు వందల రూపాయలు వసూలు చేశారని నెట్టింట జోరుగా ప్రచారం జరుగుతోంది. మద్యం కుంభకోణంలో ముఖ్య పాత్రధారులుగా ఓఎస్టీ కృష్ణమోహన్, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ధనుంజయ రెడ్డితో ఒక టీంగా ఏర్పడినట్లు చెబుతున్నారు. రెండు వేల ఇరవై మూడు మే నెలలో mithun reddy వీరితో పలుమార్లు మాట్లాడినట్టు ఫోన్ కాల్స్ ఆధారాలు ఉన్నాయని సిట్ పేర్కొంది. మద్యం ధరల విధానాలలో మార్పు, ధరల పెంపుపై ప్రిన్సిపల్ సెక్రటరీతో చర్చలు జరిగాయని అంటున్నారు. అలాగే యుఎస్, అరబ్ ఎమిరేట్స్ లో పలు షెల్ కంపెనీలకు మద్యం డబ్బు మళ్లింపు ఇవన్నీ జరిగినట్లు చెబుతున్నారు. వాటిని వైట్ గా మార్చుకోవడం కోసం ప్రచారానికి ఖర్చు చేసినట్లు, రియల్ ఎస్టేట్ వ్యాపారాల్లో పెట్టారని, అలాగే గోల్డ్ కాయిన్స్ కొన్నారని అభియోగాలు మోపారు. ఈ నేపథ్యంలో మద్యం కుంభకోణంపై ఈడీ అధికారులు కూడా దర్యాప్తు చేసే అవకాశం ఉందని అంటున్నారు. ఎందుకంటే సిట్ అధికారులు సరాసరి మూడు వందల ఐదు పేజీల నివేదికను తీసుకొని ఈడీ అధికారులతో భేటీ అయ్యారు.